జాతర నిర్వహణకు అత్యధిక నిధులు ఇచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి, మంత్రులకు, రాష్ట్ర ప్రభుత్వానికి మంత్రి సీతక్క ధన్యవాదాలు తెలిపారు. జాతర నిర్వహణకు అత్యధిక నిధులు ఇచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు, మంత్రులకు, రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు. దేవాదాయ మంత్రి కొండా సురేఖ, రవాణా శాఖ మంత్రికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఇతర 20 శాఖల అధికారులు జాతర ఏర్పాట్లకు కష్టపడ్డారని తెలియజేశారు. వార్తలను ఎప్పటికప్పుడు బయట ప్రపంచానికి చేరవేసిన మీడియాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. వరదల మూలంగా మేడారం రోడ్లు, భవనాలు మునిగిపోయాయి. తక్కువ టైంలో వాటిని మరమ్మతులు చేసి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేశామని తెలియజేశారు. ఏషియాలోనే కాదు, ప్రపంచంలోనే అతిపెద్ద జాతర మేడారం జాతర అని తెలియజేశారు. మధ్యాహ్నం వరకే కోటి 35 నుండి 45 లక్షల భక్తులు వచ్చినట్లు ప్రాథమిక అంచనా. రవాణా శాఖ 6000 బస్సులను నడిపిందని తెలియజేశారు. నిన్న సాయంత్రం వరకు 12,000 ట్రిప్పులు వేసిందని తెలిపారు. 10 నుండి 12 కిలోమీటర్ల వైశాల్యంలో ఇంతమంది రావటం ఈ ప్రాంత బిడ్డగా గర్వపడుతున్నానని తెలియజేశారు. ఎండ తీవ్రత ఉన్నా రద్దీ తగ్గలేదని తెలియజేశారు. గంటలో వనప్రవేశం ఉన్నా ఇంకా భక్తుల రద్దీ కొనసాగుతోందని తెలిపారు. మేడారం వచ్చిన భక్తులు అందరికీ తల్లుల దర్శనం అయ్యేంత వరకు యంత్రాంగం పనిచేస్తుందని తెలియజేశారు.